మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి విజయాన్ని ఆకాంక్షిస్తూ ఆదివారం మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం తూంకుంటాలోని మొగుళ్ల వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్ నందు టీపీసీసీ ఉపాధ్యక్షులు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటపూర వజ్రేష్ యాదవ్ అధ్యక్షతన నిర్వహించారు ఈ సమావేశానికి రాష్ట్ర వ్యవసాయ చేనేత చౌలి మార్కెటింగ్ శాఖల మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టిపిసిసి సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు ఈ సమావేశాన్ని ఉద్దేశించి హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ పదవులు ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎల్లవేలల అందుబాటులో ఉండటమే నా నైజం అని నా ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని నిలబడ్డాని వ్యక్తిత్వం చంపుకుంటే ఎప్పుడో ఉన్నత పదవులను అందుకునేవాడినని నేను గౌరవాన్ని కోరుకునేవాడినని పదవులు వస్తుంటాయి పోతుంటాయి మన వ్యక్తిత్వం మారకూడదని మన గౌరవ ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి మన మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు ఒక కార్యకర్తలా పోలింగ్ కేంద్రాల వద్ద నిలబడి పనిచేశానని వారు నేడు ముఖ్యమంత్రిగా ఉండటం వలన మల్కాజ్గిరి ప్రజల అదృష్టమని వారిని గెలిపించినట్లే ఇప్పుడు సున్నితమ్మను గెలుపు కోసం కూడా అదేవిధంగా కృషి చేస్తానని మన మేడ్చిన నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ ఇప్పించి వారి గెలుపుకు మనం అగ్రభాగాన నిలబడదామని చెప్పారు ఈ సమావేశంలో వీరితో పాటు మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి సీనియర్ నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్ టీపీసీసీ జనరల్ సెక్రటరీ గోగుల సరిత నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ బ్లాక్ గ్రామ మండల మున్సిపల్ కార్పొరేషన్లు అధ్యక్షులు వాటి పరిధిలోని కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలు ప్రతినిధులు మాజీ ప్రజా ప్రతినిధులు అన్ని అనుబంధ సంఘాల నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు గౌరవనీయులు సమావేశ అధ్యక్షులు మిత్రులు బజేష్ గారు ప్రియమైన కార్యకర్తలందరికీ నాయకులందరికీ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మైనప్పటి గారికి అదేవిధంగా సునీల్ రెడ్డి గారికి హరివర్ధన్ రెడ్డి గారికి శరత్ చంద్రారెడ్డి గారికి వివిధ అనుబంధ సంఘాలు అదేవిధంగా పార్టీ పదవుల్లో ఉన్నటువంటి పెద్దలు ప్రజాప్రతినిధులు మిత్రులందరికీ ముఖ్యంగా మహేంద్ర నాకు చిరకాల మిత్రులు మీకు కూడా చాలా కాలం పార్టీ శాసన సభ్యుడిగా మంత్రిగా ఉన్నటువంటి వారికి ఎమ్మెల్సీగా మళ్ళీ మంత్రిగా ఆయన ఒక మొండి మనిషి హనుమంతన్న కంటే మొండి మనిషి హనుమంతాన్న కోపం వస్తే కొద్దిగా మేతబడి పడతాడు కానీ మహేంద్ర అన్న చాలా కూలుగా అందరినీ సమన్వయం చేసేటటువంటి ఓర్పు నేర్పొన్నటువంటి వ్యక్తి కాబట్టి దయచేసి మన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిగా కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వచ్చి మీ దగ్గరే ఎంపీఐ పిసిసి అధ్యక్షుడై ఈనాడు మీ మనిషే ముఖ్యమంత్రి ఉన్నారు అంటే మీతో అనుబంధం కలిగినటువంటి వ్యక్తి మీకు ప్రతి మనిషికి అన్న రేవంత్ అన్నా అని వ్యక్తి ముఖ్యమంత్రి ఉండటం ఎవరికీ సాధ్యం కాదు నాకు తెలిసి కొడగలి కంటే ఎక్కువ పరిచయం ఉంది మీతోటి కాబట్టి దయచేసి మీ మనిషి యొక్క గౌరవాన్ని నేర్పాలి ఈనాటి సాక్షాత్తు ముఖ్యమంత్రి యొక్క గౌరవాన్ని నిలిపేటటువంటి నియోజకవర్గం ఈ పార్లమెంట్ సీటు తోటి ప్రభుత్వంలో పెద్ద మార్పులు వస్తాయని కాదు కానీ సాక్షాత్తు ముఖ్యమంత్రికి ఒక శక్తిని ఇచ్చి నిలబెట్టి ఎస్ మీ మనిషిగా మేము గెలిపించాము సునీత్ అక్కడ మీ ముందుకు తీసుకొచ్చాము మీరు మాకు ఇచ్చినటువంటి గౌరవాన్ని మళ్ళీ మేము మెరుగుదల చేశామని చెప్పేటటువంటి అవకాశం మీకు దక్కింది మన అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ నగరంలో ఒక రకమైనటువంటి పోగడు ఉంది రూరల్ తెలంగాణలో ఒక రకమైనటువంటి పోపడు ఉంది మిమ్మల్ని ఎవరిని తప్పు పట్టట్లేదు మిమ్మల్ని ఎవరిని తక్కువగా చూసే అవకాశం కూడా లేదు ఎందుకంటే ఆనాడు ప్రతిపక్షంలో ఉండి కసిగా రేవంతను గెలిపించారు కాబట్టి ఈనాడు ఈ రాష్ట్రానికి అవకాశం వచ్చింది మరి ఈ రాష్ట్రానికి అవకాశం తీసుకొచ్చినటువంటి మల్కాజ్గిరి నియోజకవర్గం ముఖ్యంగా మేడ్చే నియోజకవర్గం అందరూ మాటిచ్చారు ఇంత పెద్ద మెజారిటీ మనం ఇస్తామని చెప్పి నేను ఈ రోజు ఏ నోటు లేదు ఏ రకమైనటువంటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు ప్రభుత్వం అధినేత మీ మనసుకున్నాడు కాబట్టి పదవుల గురించి ఆలోచన చేయాల్సిన పని లేదు చాలా వరకు హనుమంతన్న బ్రహ్మాండంగా చెప్పారు రాజకీయాలు ఏం జరుగుద్ది ఏం జరగదు ఎట్లా జరుగుద్ది ఎప్పుడు జరుగుద్ది అనేది కాబట్టి దయచేసి మీరందరూ మనోనిపలతో ఈ నియోజక ఈ నియోజకవర్గానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అది రాజకీయ పదవులు కావచ్చు అభివృద్ధి కావచ్చు అభివృద్ధి ముఖ్యమంత్రి నమ్మకం అని ఉంది అడు అడుగున ఆయన ఇక్కడ ఏం కావాలో తెలిసినటువంటి వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి దయచేసి గతంలో ముఖ్యమంత్రులకి ఈ నియోజకవర్గం పట్లంతా అవగాహన ఉండకపోవచ్చు కానీ ఈనాటి ముఖ్యమంత్రికి ఈ ఏడు నియోజకవర్గానే కాదు రాష్ట్రంలో అన్ని అవకాశాలు తీర్చిదు ఒక కష్ట ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు కాబట్టి అందుకని మేమందరం కూడా ఆయన్ని సపోర్ట్ చేసి ఆయన నిలబెట్టి ఆయన ఒక మంచి ముఖ్యమంత్రిగా తెలంగాణ ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా ఈ భారతదేశంలో ఉండటానికి మేమందరం ఆయనతో పయనించడానికి హనుమంతున్ని కానీ మహేంద్రాన్ని కానీ మేమందరం సపోర్ట్ చేయడానికి వచ్చాం అందుట్లో మీ గౌరవాన్ని ఎట్టి పరిస్థితుల్లో తక్కువనిచ్చే పరిస్థితి లేదు హరివర్తన్ లాంటి కష్టపడ్డటువంటి వ్యక్తులకి గుర్తింపు పొట్టుందని చెప్పి కూడా మనం చేస్తున్నాం కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు ఎంపీ సురేందమ్మ గారు రేపు కాబోయేటటువంటి పదవుల్లో వచ్చేవాళ్ళు అందరూ చూసుకుంటాం మీ గౌరవాన్ని కాపాడమని చెప్పి ముఖ్యమంత్రి గారికి ఆయన మనసు నిండా గుండె నిండా ఉంది మొన్న శాసనసభలో గెలవలేనంత మాత్రాన మీరు తక్కువ మీరు ఎక్కువ కాదు కాబట్టి ఈ నియోజకవర్గ గెలుపు అత్యంత ముఖ్యం కాబట్టి హనుమంతానికి మాకు బాధ్యతలు చెప్పారు సుధీర్ అన్న నాకు గతంలో కూడా మిత్రులు ఆయన కూడా మేము మేమందరం కలిసి మంచి పనిచేస్తాం కాబట్టి దయచేసి అందరం కసిగా నలభై రోజులు కష్టపడండి రేపు రాబోయే నాలుగున్నర సంవత్సరాలు మీ గౌరవాన్ని కాపాడేటటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీది రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను అందుకనే చిన్న చిన్న కొత్త వాళ్ళు వచ్చినా పాతోళ్ళు వచ్చినా కొత్త డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ కూడా అసలు లక్ష్యం ఇందాక అని చెప్పాడు వాళ్ళ ప్రధాన శత్రువులు పట్టాలి అదే విధంగా బీజేపీని ఈ ఎన్నికల్లో రానియకూడదు బీఆర్ఎస్ రాదు బీఆర్ఎస్ నిర్ణయించుకుంది ఆడు నిలబెట్టిన అభ్యర్థులే నిలబడట్లేదు అని అంటే ఆ పార్టీ గెలవట్లేదు అనేది రేపు నిఖాసైనటువంటి నిర్ణయాలు కాబట్టి ప్రజల్లో రేపు వచ్చేటటువంటి కేంద్రంలో మేము అధికారంలో ఉన్నాం ఇక్కడ మళ్ళీ అధికారంలోకి వచ్చి మిమ్మల్ని మేము శాసిస్తామని చెప్పేటటువంటి బీజేపీ పార్టీకి అవకాశం లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది రేపు పద్నాలుగు సీట్లు తక్కువ కాకుండా మనం గెలిస్తే ఎవడు మనకేమి కన్నెత్తి చూసే ధైర్యం ఏ బీజేపీ పార్టీతో ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అందుకని ముఖ్యమంత్రి బలోపేతం చేస్తే ఈ పార్లమెంట్ ఎన్నికల ద్వారా మీరు అనుకున్నీ మీరు సాధించుకోవచ్చు మీరు అనుకున్న పదవులు నీకు వస్తాయి ప్రజలు కోరుకున్న అభివృద్ధి నీకు వస్తుంది సంక్షేమం మీ ముందుంటది కాబట్టి మన ముందున్నటువంటి ప్రధాన బాధ్యత ఈనాడు మెజార్టీ పార్లమెంట్ గెలవాలా అందులో మత్కాజ్ గిరి నంబర్ వన్ గా అవకాశం అప్పుడే మన గౌరవాన్ని కాపాడే అవకాశం చెప్పి ముఖ్యమంత్రి గారికి వస్తుంది చెప్పేటటువంటి ధైర్యం కూడా మాకు కూడా వస్తుంది కాబట్టి దయచేసి మీరందరూ మనసు పెట్టి ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డారు ఇంత గరివర్తన చెప్పారు ఆయన పడ్డ కష్టం ఎన్ని సంవత్సరాలుగా ఏ రూపాల్లో కష్టపడ్డారో చాలా మంది కార్యకర్తలు మీ అందరూ ఇందులో భాగస్వాములే కాబట్టి వీటికన్నిటికీ పరిష్కారం మీరు మనసులో ఉన్నటువంటి కోరికల యొక్క పరిష్కారం రేపు పార్లమెంట్ లోనే మనకుంది ఈ పార్లమెంట్ గెలవండి మీ కోరికలు తగ్గట్టుగా మీ అవకాశాలు తగ్గట్టుగా మీ ఆలోచనలు తగ్గట్టుగా పరిపాలన చేసే బాధ్యత కానీ పదవులు ఇచ్చే బాధ్యత గాని మా మీద ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం కాబట్టి ధైర్యంతో ఎప్పుడైతే ప్రతిపక్షంలోనే గెలిపించినటువంటి మీకు కొత్తగా రాజకీయాలు చెప్పాల్సిన అవసరం లేదు ఈ మేడ్జా నియోజకవర్గానికైతే అసలే చెప్పాల్సిన అవసరం లేదు ఎంతో మంది మహానుభావులు చూసినటువంటి నియోజకవర్గం ఎంతో మంది మహానాయకుల దగ్గర పనిచేసినటువంటి నాయకులు ఉన్నారు మీ దగ్గర కాబట్టి దయచేసి ఇప్పుడు మీ చేతిలో ఉంది ఈ నియోజకవర్గం మీ కళ్ళ ముందు మీరు అనుభవించే అవకాశం వచ్చింది తప్పకుండా సునీల్ అక్కడికి గెలిపేయండి మీ యొక్క కోర్టలు తగ్గట్టుగా ముందుకెళ్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఏ సమయంలో ఎప్పుడు మహేంద్ర అన్న మీకు తెలుసు ఆయన అంత మొండి మనిషి లేడు ఆ పార్టీలో చూశాడు మీ పార్టీలో చూసా ఇప్పుడు ఈ పార్టీలో కూడా చూస్తుంది కాబట్టి అంత పట్టుదలు కలిగినటువంటి వ్యక్తి రాజకీయాల్లో బాగు తక్కువ మంది ఉంటారు కాబట్టి ఆయన పట్టుదలకు తగ్గట్టుగా మిమ్మల్ని అందరినీ కడుపులో పెట్టుకుని చూసుకునే బాధ్యత మహేంద్రాన్ని తీసుకుంటాడు ఈ పక్కన హనుమంత్ అన్నుంటాడు సుధీర్ అన్నుంటాడు రేపేపీ సునీత వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ ఉన్నారు ప్రభుత్వం ఉంది అసలు ఈ మనిషి ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి దయచేసి పెద్ద ఎత్తున కష్టపడి గెలిపించండి ప్రయత్నిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మేడ్చల్ నియోజకవర్గ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటున్నా జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ ఇప్పుడు చిత్రాలు సభాధ్యక్షుడు పిసిసి ఉపాధ్యక్షుడు బజేష్ యాదవ్ గారికి మేచె నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మంత్రివర్యులు మన ప్రియతమ్మ తుమల్ నాగేశ్వరరావు గారికి మన పార్లమెంట్ అభ్యర్థిని జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి సుంతా మహేందర్ రెడ్డి గారికి సుంతా మహేందర్ రెడ్డి గారికి అదేవిధంగా మాజీ శాసనసభ్యులు మన అన్న నాయనప్ప హనుమంతరావు గారికి మాజీ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారికి అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ శరత్ చంద్రారాయణ గారికి మరి నక్క ప్రభాకర్ గౌడ్ గారికి ఏ బ్లాక్ బి బ్లాక్ అధ్యక్షులకి ఏడు మున్సిపాలిటీల అధ్యక్షులకి మూడు కార్పొరేషన్ అధ్యక్షులకి ఐదు మండల పార్టీ అధ్యక్షులకి అందరికీ మరి వేదిక మీదటువంటి చాలా మంది పెద్దలు కౌన్సిలర్లు కార్పొరేటర్లు ముంగడు కూర్చున్నటువంటి నా యొక్క కుటుంబ సభ్యులైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు నాయకురాలు అందరికీ కూడా నాయకుల హృదయపూర్వక నమస్కారం మరి ఇప్పుడు ఎన్నికల సమరం మొదలైంది మనందరం కూడా కన్సెస్ల వారిగా మీటింగ్లు పెట్టుకుంటా ఉన్నాం ఇక నలభై ఐదు రోజులే మన ఎన్నిక అందరం కూడా కష్టపడి పనిచేల్సిన సమయం అవసరం కానీ కానీ చాలా చాలామంది నాయకులల్లా రకరకాలైనటువంటి అపోహలు రకరకాలైనటువంటి క్వశ్చన్లు ఉన్నాయి కొంతమంది చెప్తున్నారు కొంతమంది చెప్తలేరు అయినా కూడా నేను ఏమంటున్నా అంటే పార్టీ నేను గురి పొందాలంటే ఓటు అనేది చాలా అవసరం ఓటు అనేది అవసరం అనుకున్నప్పుడు మన కాంగ్రెస్ పార్టీ ఏడు అసెంబ్లీ మనం కోల్పోయినా అది ఏ విధంగా కోల్పోయినా ఏడు కేడు కోల్పోవడం జరిగింది మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మనం గెలవాలంటే మరి అందరి పాత కలికతో మన అందరూ కూడా జాయిన్ చేసుకుని అందరూ కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ ముందుకు పోవాల్సినటువంటి సమయం ఆసనం అనేది అవసరం కూడా ఉంది కానీ ఒకటి మాత్రం వేదిక మీద ఉన్నటువంటి మా పెద్దలందరికీ నా ఒక వినమ్మ ఏంటంటే పది సంవత్సరాలు అంటారు కానీ ఐదు సంవత్సరాల నుంచి అయితే మీ అందరికీ మనందరికీ కూడా తెలుసు కాళ్ళకు బట్టలు కట్టుకొని బల్బం కట్టుకొని మనందరం తిరిగినాం కష్టపడ్డాం ఉద్యమాలు చేసినాం ధర్నాలు చేసినాం దీక్షలు చేసినాం అరాచక పాలన కేసీఆర్ పాలనని మన నియోజకవర్గంలో మంత్రిగా ఉండి మరి ఏ విధంగా దోపిడీ చేసినటువంటి మందారానికి వ్యతిరేకంగా మనం ఏ విధంగా ఉద్యమాలు చేస్తామో మనందరికీ కూడా తెలుసు అర్ధరాత్రి అపరాత్రి లేదు ఐదు సంవత్సరాలు నిజంగా కూడా అన్న ఐదు సంవత్సరాలు నేను కుటుంబంగా ఒక్క రోజు కూడా నేను కేటాయించలేదు నా కుమారుడు పెళ్ళి తప్ప ఐదు సంవత్సరాలు మేము చాలా కష్టపడి పనిచేసినాం మేమంతా నిలబడినప్పుడు ఏజెంట్లు లేకపోతే వైపల్లిలో నేను టేబుల్ వేసుకున్న రోడ్డు మీద కూర్చొని నేను నోట్ లెక్కించిన బయట పనిలో నేను అక్కడ ఎలక్షన్ ఉంటే నా పుట్టిన రోజు జరుపుకోవడానికి గట్కేశ్వరంలో ఐదు వేల మందిని ఎస్బీఆర్ కాలంలో ఐదు వేల మందిని పండుగ పూట తీసుకొచ్చి ఉగాది రోజు ఆ రోజు ఎలక్షన్ అని ఆయన అకౌంట్లకు రాకుండా ఐదు వేల మందికి భోజనాలు పెట్టి ఆ రోజు బ్రహ్మాండమైన ప్రోగ్రాం చేసి రేవంత్ రెడ్డి గారి కోసం గెలిపేయడం కోసం అందరం మనం కష్టపడ్డాం మనందరం కానీ మాత్రం హరివర్త గురించి మీ తెలుగులో లేదు నాకు దాచినన్ని దెబ్బలు రాజకీయాలలో ఒక తాగుండదు చెప్తా ఉన్నా నా శరీరం అంతా కమిల్పోయింది మనసు కూడా కమిలిపోయింది అయినా కూడా నేను ఉద్యమం చేస్తూనే ఉంటా కార్యకర్తల కోసం ప్రజల కోసం కష్టపడి పనిచేస్తా పార్టీ కోసం ఆహార దిశ కృషి చేస్తాను తెలియజేస్తా ఉన్నా నాకు పదవి వచ్చినా కాకుండా పదలేదు కానీ ఒక్కటి మాత్రం నేను కోరుకుంటా వేదిక మీద నా రెస్పెక్ట్ మాత్రం తగ్గించకండి ఎందుకంటే ముప్పై సంవత్సరాలుగా నిరంతరంగా ప్రజల మధ్య నుండి ప్రజల కోసం అపోసంలో ఉన్నా ఎప్పటి కూడా పనిచేస్తా వస్తున్నాం మీరు నా ఇంపార్టెన్స్ కాపాడండి నేను కార్యకర్తల యొక్క ఇంపార్టెన్స్ అదే మీరు వచ్చినా రాకుండా తప్పకుండా నేను వాళ్ళ కండుగా ఉంటాను కానీ మనందరం కూడా మీరు ఎలాంటి పోదు ఎవరు వచ్చినా రానియండి వచ్చినా కూడా తప్పకుండా అందరం పాత వాళ్ళకు ఇంపార్టెన్స్ ఇస్తూ కొత్త వాళ్ళకు కూడా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తూ అందరూ కూడా కలుపుకొని పోదాం వేదిక మీద పెద్దలందరూ కూడా అన్ని చూసి వచ్చిన వాళ్ళే అన్ని చూసి వచ్చిన వాళ్ళు అన్ని తెలిసి వాళ్ళకి అందరూ కూడా మరి రేవంత్ రెడ్డి గారు అన్ని కూడా ప్రతి కార్యకర్త గురించి తెలుసు ప్రతి లీడర్ గురించి తెలుసు మీరు అందరం కలిసి ఇప్పుడు మీకు నేను చెప్పేది ఆరు పథకాలు ఆరు గ్యారంటీల గురించి చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే మీరు చెప్పి చెప్పి మొత్తుకొని మొత్తుకొని కలిగిన చెప్పొచ్చు వాళ్ళు మీకు కొత్తగా చెప్పేది ఏం లేదు నేను చేయాల్సింది ఏంటంటే అందరూ సమయం చేయడమే సమన్వయం చేయాలంటే ఎవరి ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇవ్వాలి పదవి ఉన్నంత మాత్రాన పదవి లేకపోయినంత మాత్రాన పదవి ఉండొచ్చు రేపు కాకపోవచ్చు హరివర్తన్ జిల్లా ఉండచ్చు ఉండొచ్చుకోవచ్చు కానీ హరివర్తన్ ఇంపార్టెన్స్ ఏదో మీ అందరు తెలుసా తెలియదా నేను కష్టపడ్డా లేదా చెప్పండి కూడా పని చేసినా లేదా ఎలక్షన్ కోసం ఎలక్షన్ మేనేజ్మెంట్ అని కొంతమందిని పెట్టుకుంటే నేను కూడా పెట్టుకున్నా ఎలక్షన్ అప్పుడు పెట్టుకుంటే వాళ్ళు వచ్చిన నలుగురు వచ్చిన ఉంటుండే అన్న నేను ఎప్పుడు ఇట్లా చూడలే అర్ధరాత్రి అపరాధానికి కూడా వెళ్ళిపోతున్నాను నీనైనా మేము పనికిరామని చెప్పి వాళ్ళే నా ఎరిక తప్ప నేను మాత్రం నెలవేరు అందుబాటులో ఉన్నా ఇప్పుడు కూడా తప్పకుండా మా చెల్లమ్మ సుంతమ్మ గురించి మహేందరం గురించి పార్టీ కోసం రేవంత్ అన్న పంపించాడు నేను కూడా ఆస్పిరెంట్ గా ఉండే నేను కూడా అసెంబ్లీ టికెట్ అడిగినా పార్లమెంట్ టికెట్ అడిగినా పార్లమెంట్ టికెట్ ఇస్తాను మాటించినా కూడా అయినా పంపించినా కూడా ఈ రోజు వేదిక ద్వారా మీ అందరు చెప్తా ఉన్నా మనసా వాచ కర్మన అందరందరూ ప్రమాణం చేసి వేటికి లొంగకుండా మన సునీత మహేంద్ర రెడ్డి గారిని అత్యధిక మేయాటితో గెలిపించామని మీ అందరు కూడా కోరుకుంటూ ఏళ్ళ వేల నలభై ఐదు రోజులు కష్టపడ్డాం తర్వాత మన ఎన్నికలు ఎప్పుడు కూడా మీ అందరికి అండగా ఉంది మీ లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా నేను మీకు అండగా ఉంటా ఎందుకంటే మనం నేను ఎడ్పీటీసీ రానప్పుడు నా ఒక్క దగ్గరనే కాదు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఎంపీటీసీకి నేను డబ్బులు ఇచ్చినా లేదా మీరు ఒకసారి చెప్పండి ప్రతి ఎంపీసీ గట్ కేసారి నుంచి మొదలు పెడితే దాకా ఉన్నటువంటి ప్రతి ఎంపీటీసీ ఆదుకున్నా ప్రతి ఎంపీటీసీ గెలుపు కోసం ప్రయత్నం చేసిన తప్పకుండా అదే విధంగా ఇక ముందు కూడా ఉంటా నేను తప్పకుండా మీ అందరితో కలిసి పనిచేస్తానని వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియస్తూ గారికి మాటిస్తున్నాం మేమందరం మించగం నుంచి అత్యధిక మేయారి ఇచ్చి ఇక్కడ నుంచి యాభై వేల మేయారితో సునీతమ్మ కట్టం కట్టాలని సందర్భంగా తెలియస్తూ అవకాశం ఇచ్చినటువంటి మధ్య యాదవ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా జై